లీడ్స్ టెస్ట్ మొదటి రోజు ఆట, రెండో రోజు ఆట ముగిసే సమయానికి భారత బ్యాటర్లందరూ ఇరగదీసే ఆటను ప్రదర్శించారు. Shubman Gill century, Yashasvi Jaiswal century, Rishabh Pant century. అయితే రిషబ్ పంత్ సెంచరీ అనేది చాలా అంటే చాలా అద్భుతం అనే చెప్పుకోవాలి. ఎందుకనంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఐపీఎల్లో రిషబ్ పంత్ ఒక పర్ఫార్మెన్స్ అస్సలు బాలేదు. కానీ రిషబ్ పంత్కు వికెట్ కీపర్గా ఇక్కడ టెస్టుల్లో అవకాశం ఇవ్వడం జరిగింది. శ్రేయస్ అయ్యర్కి అవకాశం ఇవ్వకపోయినప్పటికీ కూడా ఇక్కడ రిషబ్ పంత్కు అవకాశం ఇవ్వడం జరిగింది. అనేక ప్రశ్నలు తలెత్తాయి. కానీ శుభ్మన్ గిల్ నాయకత్వంలో రిషబ్ పంత్ అద్భుతమైన సెంచరీతో కదం తొక్కాడు. అయితే ఇక ఆట ముగిసిన తర్వాత రిషబ్ పంత్ డ్రెస్సింగ్ రూమ్ చేరుకోగానే కేఎల్ రాహుల్ పంత్ ముందు చేతులు జోడించి కనిపించాడు. నిజానికి టెస్ట్ క్రికెట్లో రిషబ్ పంత్ తరచుగా ప్రమాదకరమైన షాట్స్ ఆడుతూ కనిపిస్తుంటాడు. రిషబ్ పంత్ షాట్లు చూసి అభిమానులు, జట్టు సభ్యులు కూడా అతను అవుట్ అవుతే అవుట్ అయిపోతాడేమో అంటూ భయపడిపోతూ ఉంటారు. లీడ్స్ టెస్ట్ మొదటి రోజు చివరి ఓవర్లో పంత్ అలాంటిదే చేశాడు. సాధారణంగా ఆట ముగిసే సమయానికి బ్యాటర్లు జాగ్రత్తగా ఆడటం ప్రారంభిస్తాడు. ఇక తద్వారా వారి వికెట్ పడకుండా నెక్స్ట్ డేకి అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది కాబట్టి. కానీ రిషబ్ పంత్ మాత్రం చివర్లో ఆ చివరి ఓవర్లో క్రిస్ వోక్స్ బంతికి భారీ సిక్స్ కొట్టాడు. అది వోక్స్తో సహా బెన్ స్టోక్స్ను కూడా ఆశ్చర్యపరిచింది. ఆ తర్వాత అరవై ఐదు పరుగులతో not out నుంచి ఆ తర్వాత మళ్ళీ సెంచరీ దిశగా నెక్స్ట్ డే తను భారీ స్కోర్ చేసి సెంచరీ అద్భుతంగా సాధించాడు. అయితే ఈ క్రమంలో కేఎల్ రాహుల్ నీ నీ ధైర్యానికి ఒక దండం రా బాబు, ఎందుకురా నువ్వు ఇలాంటి షాట్స్ ఆడతావు అంటే అది తప్పదు మామ అని చెప్పేసి అక్కడి నుంచి తను అలా నవ్వుకుంటూ వెళ్ళిపోవడం జరిగింది. అయితే రిషబ్ పంత్ ధైర్యానికి, డేరింగ్నెస్కి అందరూ ఖుదా పీస్ అంటున్నారు.